శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు పాదపద్మములకు నమస్కారము. నా పేరు MOKSHITH. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. యోహాను సువార్త 10వ అధ్యాయము 30వ వచనము. నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. జీవుడు పుట్టుటకు ఆత్మ తండ్రిగా ఉన్నది. అలాగే ఆత్మ పుట్టుటకు పరమాత్మ కారణమై ఉన్నది. అందువలన మనుషులకు తండ్రి ఆత్మ కాగా ఆత్మకు తండ్రి పరమాత్మ అని చెప్పవచ్చును. యేసు ఆత్మయై ఉండుట వలన ఆయనను దేవుని కుమారునిగా చెప్పవచ్చును. అయితే కుమారుడుగా ఉన్నవాడు ఎల్లప్పుడూ తండ్రి మీద ధ్యాస కలిగి ఉంటే అప్పుడు కుమారుడు తండ్రితో ఏకమై ఉన్నాడని చెప్పవచ్చును. ఇక్కడ యేసు తన తండ్రి అయిన పరిశుద్ధాత్మ మీద ధ్యాస కలిగి ఉండుట వలన ఆయన నేను నా తండ్రి ఏకమై ఉన్నామని చెప్పాడు.